గూగుల్ తో అభివృద్ధి పరుగులు*యువ నాయకుడు గంటా రవితేజ* డేటా సెంటర్ భూముల వరకూ భారీ bike rally.
Google data centre ఒప్పందంతో విశాఖ అభివృద్ధి దిశగా పరుగులు తీస్తుందని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు కుమారుడు టీడీపీ యువ నాయకుడు గంటా రవితేజ అన్నారు. బుధవారం ఆనందపురం జంక్షన్ నుంచి తర్లువాడ గూగుల్ డేటా సెంటర్ ప్రాంతం వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం తర్లువాడలో ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడుతూ ఒక్క విశాఖకే కాకుండా ఆంధ్రప్రదేశ్ ఎకానమీని ప్రభావితం చేసే గూగుల్ డేటా సెంటర్ రాబోయే రోజుల్లో 1.88 లక్షల మంది యువతకు ఉపాధి కలిగిస్తుందని వివరించారు. రాష్ట్రానికి గూగుల్ వంటి అతిపెద్ద ప్రాజెక్ట్ రావడానికి కారణం చంద్రబాబు అనే బ్రాండ్ అన్నారు. 87 వేల కోట్ల రూపాయలతో ప్రతిపాదిస్తున్న 1 గిగాబైట్ హైపర్ స్కేల్ డేటా సెంటర్తో విశాఖ పేరు ప్రపంచవ్యాప్తంగా మార్మోగిపోతోందని పేర్కొన్నారు. ఈ ప్రాజెక్టు కోసం అహర్నిశలు శ్రమించిన IT శాఖ మంత్రి నారా లోకేష్, ముందుండి నడిపించిన ప్రధాని మోదీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, కేంద్ర మంత్రులకు విశాఖ ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేశారు.